ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా స్పెషల్, ఎక్కడా స్కిప్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఇది ఇప్పటి వరకు మన చరిత్ర పాఠాల్లో చదివిన దానికి ఇప్పుడు ఇంటర్నెట్లో ఉన్న నిజాలకు మధ్య నలుగుతున్న మనుషుల కథ, వ్యధ ఇది. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ మన జాతిపిత, మహాత్మా, స్వాతంత్ర సమరయోధుడు, అహింసా మార్గాన్ని ఎంచుకొని బ్రిటిషర్స్ కబంధహస్తాల నుండి మన భారత మాతకు విముక్తి కలిగించిన మహానుభావుడు, గ్రేట్ పర్సన్, గ్రేట్ సోల్. మనందరికీ ఆయన ఆదర్శం, అందుకే ఆయన మన జాతిపిత. మహాత్మా, ఇలాంటి మాటలు విని మన పాఠ్యపుస్తకాల్లో చదివి నిన్ను ఆదర్శంగా తీసుకొని నన్ను నేను మలచుకున్నాను. సత్య మార్గాన్ని, అహింస మార్గాన్ని ఎంచుకున్నాను. పూర్తిగా శాకాహారిగా మారిపోయాను. ఇప్పుడు నీ గురించి కొన్ని విషయాలు ఇంటర్నెట్లో చదువుతున్నాను. అవి అవే నిజాలు అంటున్నారు, తట్టుకోలేకపోతున్నాను. అవి అబద్ధాలైతే బావున్ను అనుకుంటున్నాను. ఒకప్పుడు నేను చదివినవే విన్నవే నిజాలు కావాలని కోరుకుంటున్నాను. మహాత్మా, ఇప్పుడు నేను చదువుతున్నవి, నీకు పదమూడవ ఏట పెళ్ళయింది. అప్పటి నుండి నీ భార్యను కట్టు బానిసలా చూసావట. పురుషులు కామవాంఛ తీర్చడానికే స్త్రీలు ఉండాలని ఎందుకన్నావు? ఆడవాళ్ళు పిల్లలను కనే యంత్రాలనే ఎందుకన్నావు? అంతకంటే ఏ స్త్రీ అవసరం ఉండకూడదని ఎందుకన్నావు? నీ తండ్రి అనారోగ్యంతో మంచం మీద పడి ఉంటే నువ్వు భార్యతో పక్కన పడుకొని సుఖంగా ఉన్నావట. ఇది నిజమా? తండ్రి అన్నా పెద్దలు అన్నా ఇంత గౌరవహీనంగా ఎందుకున్నావు? నీకు శారీరక వాంఛ అంత ముఖ్యమా? నీకు ఒక ముస్లిం ఫ్రెండ్ ఉన్నాడట, అతనితో కలిసి పగలు రాత్రులు బ్రోతల్ హౌస్లో గడిపేవాడు అంట. మహాత్మా, నీకు ఇంత చిత్త చాపల్యమా? బుద్ధిహీనత, కుసంస్కారం ఎలా వచ్చాయి? మీ ఆవిడ జబ్బుతో బాధపడుతుంటే డాక్టర్ పెన్సిల్ను వాడమంటే వద్దన్నావట, ఎందుకంటే అవి మనవి కాని మందులు అన్నావట. అలాగే అనారోగ్యంతో ఆమె చనిపోయిందంట. మెడిసిన్ లేక నిండు ప్రాణాలు పోయాయి. ఇంత మూర్ఖత్వం నీకు ఎలా వచ్చింది? అయితే అదే నీకు జ్వరం వస్తే డాక్టర్ చెప్పిన మందులే వాడి నీ జబ్బును తగ్గించుకున్నావట. ఇదేం న్యాయం మహాత్మా? నీకు జ్వరం వస్తే ప్రాణభయంతో మందులు వాడి బయటపడ్డావు. అదే నీ సహధర్మచారినికి జబ్బు వస్తే అంత కాఠిన్యం ఎందుకు? ఇంత అమానుషం ఎందుకు? నీకు డెబ్బై ఏళ్ల వయసులో సెక్స్ మీద నిగ్రహం ఉందో లేదో తెలుసుకోవాలని అనుకున్నావట. అందుకు స్వయంగా నీ మనవరాలతో పాటు ఇతర యవ్వనంలో ఉన్న అమ్మాయిలను ఎంచుకున్నావట. వారిని నగ్నంగా చేసి నువ్వు నగ్నంగా తరై వాళ్ళతో నిద్రపోయావట. ఇది నిగ్రహ శక్తులు నిరూపించుకునే విధానమా? ఇంత అమానుషమా? ఇలాంటి విషయాలు వింటే మానవ సమాజం సిగ్గుతో తల వంచుకుంటుంది. జాతిపితకు నిర్వచనం ఇదేనా మహాత్మా? నాకైతే సిగ్గుగా ఉంది. నాలో నీలో అందరూ చూసిన చెబుతున్న ఈ విషయాలు నిజం కాకూడదని కోరుకుంటున్నాను.
నీది చపలత్వం అయ్యుండదని అనుకుంటున్నాను. స్త్రీలను నువ్వు ఎందుకు గౌరవించలేదో నాకు అర్థం కావట్లా. నా గుండెల్లో దాచుకున్న గౌరవము, అభిమానం కరిగిపోకూడదని కోరుకుంటున్నాను. ఇప్పుడే నెట్లో కనిపించేవన్నీ అబద్ధాలైతే ఎంతో బాగున్ను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది నా గుండెల్లో దాగిన రగులుతున్న బడబాగ్ని. నిజానిజాలు తెలుసుకోవడానికి మీరు ట్రై చేయండి. మరో రెండు రోజుల్లో మరో మరో వీడియోతో ఈ విషయం మీదే మీ ముందుకు వస్తాను. మొత్తం విన్నారు కదా, please comment now. Friends, please subscribe our channel Venkadu Creations. Share with your family members and friends. Thanking you all.